తుంగభద్ర డ్యాంకు వరద ప్రవాహం కొనసాగుతుంది. 75,000 క్యూసెక్ల ఇన్ఫ్లో కొనసాగుతుండగా 85,000 క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేశారు. అయితే గత 2 రోజుల నుంచి 7 గేట్లు మొరాయిస్తున్నాయి. దీంతో వచ్చిన నీటిని వచ్చినట్లు దిగువకు విడుదల చేయాల్సిన పరిస్థితి తలెత్తిందని అధికారులు అంటున్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి మల్లికార్జున అందిస్తారు.
ఎగువ రాష్ట్రాల్లో కురుస్తున్నటువంటి భారీ వర్షాల కారణంగా తుంగభద్ర జలాశయానికైతే భారీ ఎత్తున వరద నీరు వచ్చి చేరుతుందని చెప్పవచ్చు. మనం చూసుకుంటే గడిచిన 24 గంటల్లో 75,500 క్యూసెక్కుల నీరు ఇన్ఫ్లో ప్రస్తుతం కొనసాగుతుందనే మనం చెప్పుకోవచ్చు. నేపథ్యంలో కూడా అవుట్ఫ్లోస్ను కూడా అదేవిధంగా అధికారులు డ్యామ్ గేట్లు ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తారని చెప్పవచ్చు. ప్రస్తుతం 86,000 క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేసినటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. మరోపక్క మనం చూసుకుంటే నిన్నటి నుంచి కూడా పూర్తి స్థాయిలో 7 గేట్లు మొరాయిస్తున్నాయని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ నిర్వహణ లోపం మనకు స్పష్టంగా కనపడతా ఉంది. ఎందుకంటే ఈ వరదలు రాలేనప్పుడు కూడా వాటి నిర్వహణ చూసుకోవాల్సినటువంటి బాధ్యత అక్కడ ఉన్నటువంటి డ్యామ్ అధికారులపైన ఉంటుంది. అయితే ఆ నిర్వహణ సరిగా లేకపోవడం కారణంగానే ఈరోజు ఆ వాటర్ ఇన్ఫ్లో కొనసాగుతున్న క్రమంలో కూడా గేట్లు ఎత్తేటువంటి ప్రయత్నం చేస్తుండగా ఒక్కసారిగా గేట్లు తెరుచుకోవడం లేదని చెప్పాలి. పూర్తి స్థాయిలో మొరాయిస్తున్నాయని చెప్పాలి. ఎందుకంటే మెయింటెనెన్స్ అనేది కరెక్ట్గా చేసినప్పుడే పూర్తి స్థాయిలో ఆ గేట్లు అయితే ఓపెన్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ మెయింటెనెన్స్ చేయకపోవడం వల్లనే ఈరోజు కూడా ఆ గేట్లు మొరాయిస్తున్నటువంటి పరిస్థితి అయితే ప్రస్తుతం మనం చూస్తున్నాం. ఇన్ఫ్లోస్ అయితే గత 24 గంటల నుంచి కూడా పూర్తి స్థాయిలో ఎక్కువగా అధికంగా ఉన్నాయని మనం చెప్పుకోవచ్చు. పూర్తి స్థాయిలో 90,000 క్యూసెక్లు అవుట్ఫ్లో ప్రస్తుతం అయితే తుంగభద్ర నుంచి విడుదలవుతుందని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో కూడా అక్కడ మంత్రాలయం పరిధిలో ఉన్నటువంటి గ్రామాల వైపు ప్రజలు కూడా <clears throat> అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి కూడా ఇప్పటికే జిల్లా కలెక్టర్ ఆదేశాలు జారీ చేశారని చెప్పొచ్చు. ఎందుకంటే నదీ ప్రవాహక ప్రాంతాలు ఉన్నటువంటి ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి అని కూడా అంటారు. ఎందుకంటే 90,000 క్యూసెక్కుల నీరు వస్తున్నాయి కాబట్టి పూర్తి స్థాయిలో ఆ ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలంటున్నారు. అదేవిధంగా సుంకేసుల జలాశయానికి కూడా ఈరోజు కానీ రేపు ఉదయం కూడా పూర్తి స్థాయిలో మరొక పూర్తి స్థాయిలో 1 లక్ష క్యూసెక్లు ఆ జలాశయానికి వచ్చి చేరేటువంటి అవకాశం ఉంది. కాబట్టి సుంకేసుల పరివాహక ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి. అదేవిధంగా కర్నూలు నగరానికి కొన్ని ప్రాంతాలు కూడా ఈ తుంగభద్ర నది ఆనుకున్నటువంటి కాలనీలు ఏవైతే ఉంటాయో వారు కూడా అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి అని కూడా అక్కడ అన్ని ఏర్పాట్లు చేయాలని చెప్పేసి అని కూడా జిల్లా కలెక్టర్ ఇప్పటికే రెవెన్యూ అధికారులకు కావచ్చు, స్థానికంగా ఉన్నటువంటి సబ్ కలెక్టర్లకు కూడా ఇప్పటికే ఆదేశాలు ఇచ్చినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఏదేమైనప్పటికీ తుంగభద్ర జలాశయానికి భారీ ఎత్తున ఈ వరద నీరు వచ్చి చేరుతుందని చెప్పవచ్చు. ఈ క్రమంలో కూడా పూర్తి స్థాయిలో మనకు అత్యధిక అంటే 1,00,000 క్యూసెక్ల పైన కూడా పూర్తి స్థాయిలో అవుట్ఫ్లోస్ కూడా కొనసాగుతున్నాయని చెప్పుకోవచ్చు. ఈ క్రమంలో మనం చూసుకుంటే ముఖ్యంగా ఆందోళన కలిగించేటువంటి అంశం ఏంటంటే ఈ గేట్లు ఎత్తేటువంటి ప్రక్రియ అనేది సరిగ్గా జరగడం లేదని చెప్పుకోవచ్చు. అంటే డ్యామ్కి 33 గేట్లు ఉంటాయి. అయితే ఈ 33 గేట్లు కేవలం కొన్ని గేట్లు మాత్రమే పనిచేస్తున్నాయి. మిగిలిన 7 గేట్లు మాత్రం ఎందుకు పనిచేయడం లేదు పూర్తి స్థాయిలో. ఎందుకంటే నిర్వహణ లోపం అన్నది మనకు స్పష్టంగా కనపడుతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే దీనివల్ల ఏమవుతుందంటే పూర్తి స్థాయిలో ఇప్పుడు వచ్చిన వాటర్ని అక్కడ తుంగభద్ర డ్యాంలో స్టోర్ చేసుకునేటువంటి కెపాసిటీ మనకు లేదని చెప్పాలి. ఎందుకంటే ఎక్కువ నీరును ఆ స్టోర్ చేసుకుంటే కనుక డ్యామ్ ఉనికికే ప్రమాదం ఏర్పడుతుంది. కాబట్టి వచ్చిన వాటర్ని అంతా కూడా దిగువకు నీటిని విడుదల చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ డ్యాంలో స్టోరేజ్ అనేది చాలా ఇంపార్టెంట్ చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ స్టోరేజ్ చేయడం వల్ల కూడా మూడు రాష్ట్రాలకు సంబంధించినటువంటి త్రాగు సాగునీరు అందేటువంటి అవకాశం ఉంది. రైతులు ఎంతగానో ఈ వాటర్ కోసం ఎదురు చూసినటువంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి పూర్తి స్థాయిలో ఈ వాటర్ని ప్రస్తుతం స్టోర్ చేసుకున్నటువంటి కెపాసిటీ అంటే ఆ పరిస్థితి ఇప్పుడు ప్రస్తుతం అక్కడ లేదనే చెప్పాలి. ఎందుకంటే ఇక్కడ గేట్లు ఏవైతే మొరాయిస్తున్నాయో ఈ నేపథ్యంలో కూడా మొరాయిస్తున్న నేపథ్యంలో కూడా ఉన్న గేట్లు ఏవైతే మిగిలిన గేట్ల ద్వారా కూడా ఈ నీటిని అందింది కూడా దిగువకు విడుదల చేస్తున్నారని మనం చెప్పుకోవచ్చు. పూర్తి స్థాయిలో ఇది అధికారుల లోపం స్పష్టంగా కనపడుతుందని చెప్పేసి అని కూడా అందరూ ఆగ్రహం, రైతులందరూ అయితే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా ఇంజనీరింగ్ అధికారులు ఆ డ్యామ్ పైన దృష్టి పెట్టాలి. ఎందుకంటే డ్యామ్ ప్రారంభించి 70 సంవత్సరాలు పూర్తవుతుంది. ఇప్పటి వరకు కూడా పూర్తి స్థాయిలో ఆ మరమ్మతులు చేపట్టలేదు. పూర్తి స్థాయిలో ఆ గేట్లు అంటే 40 నుంచి 50 సంవత్సరాల లోపల గేట్లు మార్చాల్సినటువంటి అవసరం ఉంటుంది. అయితే ఆ 70 సంవత్సరాలు గడిచినప్పటికీ కూడా గేట్లు మార్చకపోవడం కారణంగానే ఈ గేట్లు ప్రస్తుతం మొరాయిస్తున్నాయని చెప్పేసి కూడా రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా మూడు రాష్ట్ర ప్రభుత్వాలు కూర్చొని తుంగభద్ర డ్యామ్ పైన ఒక నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి కూడా రైతులు డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కెమెరా పర్సన్ రాజుతో మల్లికార్జున్, Mega9tv, Kurnool జిల్లా.